Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ మసాలాను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మిల్ మేకర్తో ఒక్కసారి కర్రీని ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకోండి. మిల్ మేకర్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 150 గ్రామ్స్ వరకు ఉంటాయి. మిల్ మేకర్లో కాస్త పెద్దవి కాస్త చిన్నవి అవైలబుల్గా ఉంటాయి. నేను పెద్ద మిల్ మేకర్లనే తీసుకున్నాను. ఇలా తీసుకున్న మిల్ మేకర్ను పక్కన పెట్టి వేరొక బౌల్ని తీసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు లేదా పావు కప్పు వరకు చింతపండును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. మసాలాను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 4 ఇలాచి, 4 లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ నువ్వులను వేసి పల్లీలు నువ్వులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్ని పక్కన పెట్టి మసాలాలను పూర్తిగా చల్లారనివ్వండి. మిల్ మేకర్ని ఉడికించడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. వాటర్ హీట్ అయ్యేలోగా మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన మసాలాలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. మసాలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో ముందుగానే నానబెట్టిన చింతపండు రెమ్మలతో సహా వేసేయండి. అలాగే తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, కొన్ని వాటర్ని యాడ్ చేసి బౌల్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పల్లీల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. మనం మసాలాని ప్రిపేర్ చేసేలోగా వాటర్ ఇలా మసులుతాయి. ఇలా మసులుతున్న వాటర్లోనికి ఒక కప్పు వరకు మిల్ మేకర్ని వేసి 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించి మిల్ మేకర్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా జల్లిబుట్టలోకి తీసుకొని గంటెతో మిల్ మేకర్ అబ్జర్వ్ చేసుకున్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా కాస్త ప్రెస్ చేసి బౌల్లోకి తీసుకోండి. బౌల్లో మిగిలిన మిల్ మేకర్ని కూడా ఇదే పద్ధతిలో గరిటెతో ప్రెస్ చేస్తూ బౌల్లోకి వేసుకోండి.
మిల్ మేకర్ మొత్తాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ 2 టమాటాల తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1.5 స్పూన్ వరకు అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టిన మిల్ మేకర్, అలాగే గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేసి మిల్ మేకర్ మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు ఉడికించండి. కర్రీ లో ఫ్లేమ్లో 5 నిమిషాలు చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి గ్రేవీ కాస్త చిక్కబడి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే కొంచెం కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే meal maker masala ready. Meal మేకర్తో కర్రీని ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.